కాబట్టి ఇప్పుడు మీ నా జిల్లాలో కరీంనగర్ జిల్లాలో వేయలేదు కాబట్టి నేను ఏం చేయాలి, నాకు అనుకూలంగా ఇస్తలేదు పెట్టానా అంటే రాష్ట్ర పార్టీకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం వేసుకుంటూ పోతూ ఉంటారు. దాని మీద ఉన్న విషయం ఉంటే మనం అంతర్గతంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు నాకే అభిప్రాయం ఉంటుంది, నా అభిప్రాయం ఎవరు చెప్పాలి? మీడియా చెప్పానా? ఎవరు చెప్పాలి? కిషన్ రెడ్డి గారికి చెప్తాను నా అభిప్రాయం మీద అని చెప్పని. అట్లా అని చెప్పి నా అభిప్రాయం భిన్నంగా ఇస్తే నేను రోడ్డుకి ఎక్కేది అవసరం లేదు. bandi sanjay కోసం నిబంధనలు మార్చరాడా? పార్టీ నిబంధనలు ఒక వ్యక్తి కోసం మార్చం ఎక్కడ కూడా. ఒక వ్యక్తి కోసం నిబంధనలు మార్చేటువంటి అవకాశం ఉండదు. అంటే రాజాసింగ్ గారికి ఇబ్బంది ఉండొచ్చు, వారు బాధపడడంలో ఎలాంటి వేరే ఆలోచన లేదు, కానీ దాన్ని మీడియాకి చెప్పకపోను, ఇంత అంతర్గతంగా మాట్లాడితే అయిపోతుండే. ఎందుకంటే రాజాసింగ్ ఒక మంచి నాయకుడు, ఒక ధర్మం కోసం పనిచేసే నాయకుడు, పార్టీకి కమిట్మెంట్తో ఉన్న నాయకుడు. కాబట్టి మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి పోయి అరెస్ట్ పెట్టారు. మీకు ఏముండదు, మీరు ఊరికే పోయి లోకాలు పెడతారు, ఎవరొకరు ఫోన్ చేస్తారు, పాపం ఆయన కొంచెం తెలుగు ఇబ్బంది ఉంది కాబట్టి మీరే రాసి పంపుతారు, అది ట్వీట్ చేస్తాడు. రాజాసింగ్ చాలా మంచి వ్యక్తి, ఎందుకంటే అనేక రకాల ఇబ్బంది పడిన వ్యక్తి ధర్మం కోసం. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకోసారి రాజాసింగ్ అట్లా రెచ్చగొట్టకుండా దయచేసి. రాజాసింగ్ మావాడు మా పార్టీ కాదేంది, ఒక నేను నిన్న మాట్లాడి ఇవాళ కూడా మాట్లాడతా, రేపు కూడా మాట్లాడతా, మాట్లాడుతూనే ఉంటా.
మీ డిపార్ట్మెంటే సెన్సెస్ జనాభా లెక్కలు, రాబోయే జనాభా లెక్కల్లో కులగణన తీసుకుంటారా చేయాలి అన్నది కాంగ్రెస్ డిమాండ్.
ఏక కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకుంటామన్నా వాళ్ళు కులగణ ఫస్ట్ 4,30,00,000 కులగణ ఏమని చెప్పండి, సర్వే ఏమని చెప్పండి, తర్వాత మాట్లాడతాం. 4,30,00,000 మంది దగ్గర పోయి మీరు సర్వే చేస్తే దాన్ని పక్కా కులగణన అంటారు. అది లేకుండా చేస్తే మీదంతా ఫేక్. కేసీఆర్ ఎట్లా చేసిండో ఆ ఫేక్ రిపోర్ట్ దగ్గర పెట్టుకున్నాడో మీ కూడా గది అవుతుంది. ధన్యవాదాలు. Thank you అన్న. బీసీ నువ్వు ఎస్సీ ఎస్టీ అని పెడతావా దానిలో, లేకపోతే ఓసీ అని పెడతారు దానిలో? పుట్టుకతోనే కాదు అంటే మరి revanth reddy గారు పుట్టుకతోనే పేరు పెట్టేటప్పుడు అవి పేరు పెట్టారా? బీసీ ఎస్సీ ఎస్టీ ఓసీ అని పెట్టిరా? కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే సందర్భంలో ఒక ప్రైమ్ మినిస్టర్ మీద మాట్లాడితే దేశవ్యాప్తంగా సంచలనం జరుగుతుందని చెప్పి, సంచలనం ఉంటుందని చెప్పి ఆ దిశతో మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దేశ ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా ఆ స్థాయిలో గౌరవించాల్సిన బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకు ముఖ్యంగా అవసరం. దేశంలో ఎవరైనా గౌరవించడం, కానీ బాధ్యతాయుతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి అవసరం. ఇది ఒక ప్రధానమంత్రి మీద అవాకులు చవాకులు విసిరే ముందు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రేవంత్ గారి విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము. ఇవాళ 1994లో గుజరాత్లో అప్పుడు మీరు టీడీపీలో ఉన్నారు కావచ్చు పాపం, అప్పుడు మీరు టీడీపీలో ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. ఇప్పుడు మీరు కాంగ్రెస్లో ఉన్నారు, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మోడీ గారి యొక్క కులాన్ని బీసీ జాబితాలో చేర్చింది మీ ప్రభుత్వమే. కానీ మొదటిసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ వెనుకబడిన వర్గాలకు చెందిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మేమే ప్రధానమంత్రులు అయినామని చెప్పి ఒక సంతోషాన్ని వ్యక్తం చేశారు. అన్ని బీసీ సంఘాలు సంతోషాన్ని వ్యక్తం చేసినాయి. సార్, ఒక బీసీ వ్యక్తి ప్రధానమంత్రి అని చెప్పండి. 27 మంది బీసీలను ఎంపీలను మంత్రులు చేసినాం. 27 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. మరి దేశంలో ఇన్ని సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏర్పడ్డది, ఎంతమంది బీసీలకు ఇచ్చారు? మేము 12 మంది, మొదటిసారి 12 మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసినాం. 8 మంది ఎస్టీ మంత్రులను ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసినాం. మరి మీ ప్రభుత్వం జాబితాను విడుదల చేయండి. ఈసారి 17 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసినాం. మరి మీ ప్రభుత్వం లెక్కేంది? ఇద్దరే. మీ ప్రభుత్వంలో ఇద్దరే బీసీలు మంత్రులు. మరి మీరు సర్వే చేసినటువంటి, మొన్న సర్వే చేసినటువంటి దానిలో మీ లెక్క ప్రకారం 42% బీసీలు ఉన్నారని చెప్పి మీ లెక్క ప్రకారమే 42% మరి బీసీలు ఉంటే మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీలను మంత్రులు చేయాలి లెక్క చెప్పండి. మరి 46%, 46% మీ లెక్క ప్రకారం. గతంలో కేసీఆర్ గారు సమగ్ర సర్వే చేసినప్పుడు మాత్రం 51% వచ్చింది. ఇప్పుడు మీ ప్రభుత్వం సర్వే చేస్తే మాత్రం 46% వచ్చింది. ఆ 46% బీసీ జనాభా రేషియో ప్రకారం ఎంతమంది మంత్రులు ఉండాలి? మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారో చెప్పండి మరి.